చూసే ఉంటారు మల్లవరం స్కూల్ ఎలా ఉందో చూసారు కదండి, భయంకరంగా ఉంటుంది. ఒకసారి మేము వెళ్తే అల్లిపోయామండి ఆ స్కూల్ చూసేటప్పటికి.
మాట్లాడు.
అందువల్ల ఏంటంటే మా పిల్లలకి రక్షణ అయితే తక్కువగా ఉంటుందండి అక్కడ. మా స్కూల్ వరకు 8th వరకు మాత్రం ఉంచండి. పిల్లలు పెద్ద అయ్యాక మెచ్యూరిటీ వస్తుంది కాబట్టి అప్పుడు 9th నుంచి 10th వరకు బయట స్కూల్కి వెళ్ళడానికి మేము కొద్దిగా ఒప్పుకుంటామండి.
ఓకే,
అంతవరకు మా స్కూల్ మా మట్టికి 8th class వరకు ఇక్కడే ఉండాలండి.
ఇప్పుడు పిల్లల స్కూల్ స్ట్రెంత్ తగ్గిపోతుంటే స్కూల్ కూడా ఎత్తేస్తున్నారు కదమ్మా, మరి దానికి మీరు ఏం చెప్తారు? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయితే స్ట్రెంత్ ఉండాలి, స్ట్రెంత్ లేకపోతే గవర్నమెంట్ స్కూల్ అన్నీ తీసేస్తున్నారు.
ఇదే
మరి స్ట్రెంత్ లేకపోయినా స్కూల్స్ ఉండవు. మరి స్ట్రెంత్ మీరు పిల్లలు పంపించాలి, పంపించకపోయినా కూడా స్కూల్స్ ఉండవు. మీరు అక్కడ పంపించడానికి ఇబ్బంది పడుతున్నారు. కానీ కొన్ని రోజుల్లో స్కూల్స్ కూడా ఎత్తేసే రోజులు కూడా వస్తున్నాయి.
ఇంకా అంతే అండి. గవర్నమెంట్ స్కూల్ మానేసి ప్రైవేట్ స్కూల్కి వేసుకుంటామండి, అంతేగాని దూరంగా మల్లవరం స్కూల్కి అయితే మాత్రం పంపించే పరిస్థితి లేదండి. ఇంకా ఎలాగో కాయ కష్టం చేసి బయట పనులకు వెళ్ళి ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కష్టపడి పిల్లల్ని కాన్వెంట్లకి వేసుకుంటాం తప్ప బయట స్కూల్కి అయితే గవర్నమెంట్ స్కూల్కి అంత దూరం స్కూల్కి అయితే పంపించమండి.
ఓకే.